పూర్వకాలంలో ఎలా ఉండేదో తెలియదు కానీ ఈ కాలంలో అంతా కూడా అబద్ధపు విషయాలు పనిచేస్తున్నాయి. ప్రతి విషయంలో కూడా ఎంత మోసం జరుగుతుంది అంటే, మనం చూస్తూ ఉన్న చుట్టూ ఉన్న సమాజంలో ఒక ఇంట్లోకే వస్తే ఒక ఇంట్లో ఎన్నో యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. అవి బయటకు కనిపించవు. తల్లిదండ్రుల దగ్గర నుంచి, పిల్లల దగ్గర నుంచి, అన్నతమ్ములు, అక్కా చెల్లెలు, ఇలా యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఎవ్వడి మీద ఎవ్వడికి నిజంగా జాలి అయితే ఉండదు. ఏదో ఫార్మాలిటీకి అలా వెళ్తారంతే. ఒక్కసారి ఆస్తి గొడవలు వస్తే చూడండి, అన్న ఉండదు, తమ్ముడు ఉండదు, చెల్లి ఉండదు, నాన్న ఉండరు. ఇలాంటి రిలేషన్స్ మనం క్లియర్గా చూస్తున్నాం. ఇకపోతే పిల్లలు ఏదో చేస్తారని చెప్పి తల్లిదండ్రులు పెంచుతారు. 15 వరకు బాగానే ఉంటుంది. ఈ 15 తర్వాత పెంచేటప్పుడు ఏంటంటే వాళ్ళకి ఆటోమేటిక్గా చాలా ఎమోషన్స్ అనేవి 15 తర్వాత మొదలవుతాయి. ఈ సమాజం పేరు చెప్పి, కట్టుబాట్లు పేరు చెప్పి వాళ్ళని ఆపడం వల్ల తెలియకుండానే వాళ్ళు ఒక చిన్న ఫ్రస్ట్రేషన్ అనేది వస్తుంది. ఆ ఫ్రస్ట్రేషన్ ఎప్పుడు కనిపిస్తుందంటే వాళ్ళు బలహీనులుగా ఉన్నప్పుడు కనిపించదు. వాళ్ళు బలవంతులు అవుతారు కదా, అంటే వాళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత, వాళ్ళు ఒక సెటిల్ అయిన తర్వాత అప్పుడు చూపిస్తారు టార్చర్. అంటే ఖచ్చితంగా వీళ్ళు తల్లిదండ్రుల మీద టార్చర్ చూపిస్తారు, అవసరమైతే రోడ్డుకి ఈడుస్తారు. ఎందుకంటే ఇది తెలియకుండానే జరుగుతుంది. ఎందుకంటే 15 తర్వాత ఎమోషన్స్ని బ్లాక్ చేస్తే అది వేరే రూపంలో డైవర్ట్ అవుతుంది. నిజానికి ఏ ఎమోషన్ ఇక్కడ బ్లాక్ అవ్వకూడదు. ఒకళ్ళ మీద ఒకరు రివెంజ్ తీర్చుకుంటూ బతుకుంటున్నారు కానీ ఎవ్వడు కూడా ఇక్కడ జెన్యూన్గా ఒక్కడూ లేడు. ఇకపోతే ఒక ఆస్తి గొడవ వచ్చేటప్పటికి తల్లిదండ్రులు, పిల్లలు, అప్పుడు దాకా ఉన్న ఐకమత్యం ప్రతిదీ పోతుంది. ఒక్కడు ఒక్కడు కరెక్ట్గా ఉన్న వాళ్ళని చూపించాలి. బయట సమాజం విషయానికి వస్తే ఎవడు మంచోడు ఉంటే వాడే దొరికిపోతున్నాడు. ఎవడు జెన్యున్గా మాట్లాడితే వాడికే తగులుతున్నాయి దెబ్బలు. ఇక్కడ కూడా న్యాయం లేదు. ఒక రాజకీయ వ్యవస్థ తీసుకుంటే రాజకీయాలు కూడా ఎలా తయారయ్యాయి అంటే, డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కొని ఒక ఏరియా నాది అని చెప్పి ఆ ఏరియాలో ఏం చేసినా ప్రశ్నించే హక్కే లేదు ఎవరికి కూడా, జనాలకి. అంత మోసం జరుగుతుంది. అదే వాడు రాజకీయ నాయకుడు ఏం చేసినా అడిగేటోడు కూడా ఎవ్వడు ఉండడు. ఎందుకంటే మనం డబ్బులు తీసుకుంటున్నాం కదా.
వాడు ఏం చేసినా తప్పు ఉండదు. ఎప్పుడో 5 సంవత్సరాల తర్వాత అది కూడా నచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసుకొని ఎవడు ఎక్కువ డబ్బులు ఇస్తే వాడికి వేసేస్తారు. ఇలాంటి మైండ్ సెట్. పోనీ ఎంత బతుకుతున్నాం కదా, హాస్పిటల్లో పోనీ వెళ్ళి నీట్గా ఉంటుందా అని చెప్తే అక్కడ కూడా కరెక్ట్ లేదు, అక్కడ కూడా ఫ్రాడే. ఎవరికైనా ఏదైనా బాగాలేదు అని చెప్పి చెకప్ కోసం వెళ్తే ఉన్నది లేనిది చెప్తూ డబ్బులు పిండేస్తూ నరకం చూపిస్తున్న హాస్పిటల్స్ ఉన్నాయి. ప్రతి మనిషి వెళ్ళాల్సిందే హాస్పిటల్కే, ఏదో ఒక టైంలో వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఫుడ్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా అలా ఉన్నాయి. అలా ఉండేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళాల్సి వచ్చినప్పుడు అక్కడ పెద్ద ఫ్రాడ్. ఎవరినైనా నమ్మి ఒక వ్యక్తిని తీసుకువెళ్తే వాడికి కమిషన్, ఆ పై స్థాయికి వెళ్తే వాడికి కమిషన్. వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారంటే వాళ్ళకు ఉండే టెన్షన్స్ అలాంటివి. మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక మనిషి కష్టంతో నలుగురు ఐదుగురు బతుకుతారు. మరి ఈ విధంగా లాగకపోతే ఎలా జరుగుతుంది? ఎంత కొంత నాలెడ్జ్ ఉన్నవాడు మిడిల్ క్లాస్ వ్యక్తిలా ఉండిపోతున్నాడు. అంటే పనిని చులకనగా చూస్తాం మనం. ఇక్కడ ఏదైనా పని చేసుకోవడానికి ఇక్కడ చులకనగా చూస్తాం కాబట్టి వాడు మిడిల్ క్లాస్ వ్యక్తి అయి ఒకడు బతకడానికి చాలా పనులు చేస్తాడు. ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడ కోటీశ్వరుడు కూడా ఒక మిడిల్ క్లాస్ వ్యక్తిలానే ఫీల్ అవుతాడు. ఇకపోతే హాస్పిటల్స్ ఎవడో ఏదైనా ప్రైవేట్ డాక్టర్ మనం ఏదో చెయ్యాలి అని చెప్పి పెట్టుకుంటే వాడికి రెంటల గొడవ, స్టాఫ్ గొడవ, ఇంకో పక్క డబ్బు సంపాదించాలనే ఆశ, ఇలాంటివన్నీ ఫ్యాక్టర్స్ అక్కడ పనిచేస్తాయి. మొత్తమే చూస్తే ఇక్కడ ఏ విషయం కూడా కరెక్ట్గా లేదు. ప్రతి ఒక్కటి ఫ్రాడ్ నడుస్తుంది. ఒక పద్ధతిగా అనేది ఎక్కడా లేదు. ఫేక్ సొసైటీలో బతుకుతున్నాం అనే దానికి ఇది క్లియర్గా నిదర్శనం. నిజాన్ని తెలుసుకొని నిజాయితీగా బతికితే సమాజం బాగుంటుంది, మనం బాగుంటాం. నకిలీ విషయాలు కానీ మనకి ఆపాదించుకుంటే నకిలీగానే లైఫ్ వెళ్తుంది. ఎవడి జీవితంలో ఆనందం ఉండదు, ఎవడు కొంచెం కూడా సంతోషంగా ఉండలేడు. ఇలాంటి విషయాలన్నీ మారాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మన ఛానల్ subscribe చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. Thank you.